అధిక మాసంలో ఒక్కసారి అయినా సరే pacchakarpuramtho ఈ విధంగా చేసి చూడండి. ధనం మీ ఇంట్లోకి varadala dusuku vasthundi అని శాస్త్రాలు చెబుతున్నాయి. అధిక మాసాన్నే పురుషోత్తమ మాసం అని కూడా అంటారు. ఎందుకంటే ఈ మాసాన్ని శ్రీవారు సృష్టించారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఈ మాసం అంటే శ్రీవారికి చాలా ఇష్టం. అలానే విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం. అధిక మాసం అనగానే చాలామంది ఎందుకు పనికిరాని మాసం, మైల మాసం, మలిన మాసం అని అంటూ ఉంటారు. కానీ ఈ మాసంలో చేసే పూజలు, వ్రతాలకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అధిక మాసంలో పూజలు చేస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది. పూజలు, వ్రతాలు, నోములు ఇలా చేస్తే లక్ష్మీదేవి, విష్ణుమూర్తుల యొక్క కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి కటాక్షం ఎక్కడైతే ఉంటుందో ఆ ఇంట్లో విష్ణుమూర్తి కటాక్షం కూడా ఉంటుంది. కానీ లక్ష్మీదేవి కటాక్షం లేని ఇంట్లో విష్ణుమూర్తి కూడా భక్తులకి అందుబాటులో ఉండరు. మరి ఈ అధిక మాసంలో pacchakarpuramtho ఏ రకమైనటువంటి పరిహారం చేస్తే లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహం, అలానే లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం, అలానే వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అలా నొక్కడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఇక అధిక మాసంలో చెయ్యకూడని పనుల్లో ముఖ్యమైనటువంటిది మంగళసూత్రాన్ని మార్చకూడదు. మంగళసూత్రానికి ఉన్న పూసలను మళ్ళీ గుచ్చడం కానీ, కొత్త మంగళసూత్రాన్ని చేయించుకోవడం కానీ ఈ అధిక మాసంలో చేయకూడని పనులు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అధిక మాసంలో అస్సలు చేయకూడని పని ఏదైనా ఉంది అంటే మంగళసూత్రాన్ని మార్చకపోవడం, మెట్టెలను మార్చకపోవడం చాలా ఉత్తమం. ఈ అధిక మాసంలో శుభకార్యానికి అస్సలు పనికిరాదు. కానీ ఈ అధిక మాసంలో దాన ధర్మానికి, పూజ యాగానికి, యజ్ఞానికి, స్నానానికి ఎంతో మంచి ప్రాముఖ్యత ఉంది. ఈ అధిక మాసంలో ఒక మంచి గుమ్మెడుకాయను అరటి పండ్లతో కలిపి ఎవరైనా బ్రాహ్మణుడికి దానంగా ఇస్తే గనక వారి జన్మ ధన్యమైపోతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఆవుకి అధిక మాసంలో ఏదైనా ఆహారాన్ని నిత్యం పెడుతూ ఉండండి. అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి కటాక్షంలో ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి.
ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది, జాతకంలో దోషాలు తొలగిపోతాయి. మరి pacchakarpuramtho ఏం చేయాలి అంటే ఈ పచ్చ కర్పూరాన్ని కొంచెం తీసుకోండి. ఆ పచ్చ కర్పూరంలో ఒక గాజు గ్లాసులో నీటిని తీసుకోండి. ఆ గాజు గ్లాసు నీటిలో చిటికెడు పసుపుని వేయండి. అలానే చిటికెడు పచ్చ కర్పూరాన్ని వేయండి. అలా వేసి ఆ గాజు గ్లాసుని మీ పూజ గదిలో పెట్టండి. ఇలా పెట్టి అనునిత్యం మీరు పూజలు యథావిధిగా చేసుకోండి. తరువాత 2 రోజులకి ఒకసారి ఆ గాజు గ్లాసులో ఉండే నీటిని తీసి అవి ఎక్కడైనా ఎవరూ తొక్కని ప్రదేశంలో లేదా సింకులో పోసి మళ్ళీ అదే విధంగా పరిహారాన్ని చేయండి. ఇలా చేయడం వల్ల విష్ణుమూర్తి యొక్క కటాక్షం, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతాయి. విష్ణుమూర్తికి పచ్చకర్పూరం యొక్క సువాసన అంటే మహాప్రీతికరం. లక్ష్మీదేవికి కూడా పచ్చకర్పూరం యొక్క సువాసన అంటే చాలా ఇష్టం. పచ్చకర్పూరం శుభానికి సంకేతం. పచ్చకర్పూరం అంటే సకల దేవతలకి ఇష్టం. పచ్చకర్పూరం నుండి వచ్చే వాసన అనేది మనస్సుని ఎంతో ప్రశాంతంగా చేస్తుంది. పచ్చకర్పూరం నుండి వచ్చే సువాసన ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవిని తరిమి కొడుతుంది. ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. అంతేకాకుండా పచ్చకర్పూరం యొక్క సువాసన ఇంట్లో ఉంటే ఏ దుష్టశక్తి కూడా ఇంట్లో నిలవదు. ఎందుకంటే సువాసన భరితమైనటువంటి ఇళ్లలో దైవశక్తి ఉంటుంది, దుష్టశక్తి అనేది నిలవదు. అందుకే ఎప్పుడూ కూడా ఇంటిని సువాసన భరితంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలాంటి ఇంట్లోకి దుష్టశక్తులు రమ్మన్నా రాలేవు. అలానే పచ్చ కర్పూరాన్ని కొంచెం తీసుకొని ఉత్తర దిక్కున ఉంచండి. ఏదైనా చిన్న ప్లేట్లో కానీ చిన్న పేపర్లో కానీ ఒక పచ్చ కర్పూరం తీసుకొని ఆ పచ్చ కర్పూరాన్ని ఉత్తర స్థానంలో ఉంచండి. ఉత్తర దిక్కు అనేది లక్ష్మీప్రదమైనటువంటిది. ఉత్తర దిక్కున దైవాలు ఉంటాయి అని శాస్త్రం చెబుతుంది. వాస్తుపరంగా ఉత్తర దిక్కుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఉత్తర దిక్కున లక్ష్మీదేవి, కుబేరస్వామి, గణపతి కొలువై ఉంటారు అని శాస్త్రాలు చెబుతాయి. అందుకే ఉత్తర దిక్కున కొంచెం పచ్చ కర్పూరాన్ని ఉంచడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. అలానే ఏ ఇంట్లో అయితే బద్ధకంగా ఎప్పుడూ పడుకొని ఉంటారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టదు. ఎప్పుడు పడితే అప్పుడు పడుకోవడం, ఎప్పుడు పడితే అప్పుడు తినడం వంటి పనులు చేస్తే లక్ష్మీదేవికి నచ్చదు. ఎప్పుడూ కూడా యాక్టివ్గా ఉండే వాళ్ళంటే లక్ష్మీదేవికి ఇష్టం. ఇంట్లో భార్యలు పెద్దగా కారణం లేకుండా అరిస్తే గనుక ఆ ఇంట్లో ఒక్క క్షణం కూడా లక్ష్మీదేవి నిలవదు. ఇక అలానే పచ్చ కర్పూరాన్ని కొంచెం తీసుకొని ఒక పేపర్లో పెట్టి ఆ పేపర్ని మీ పర్సులో ఉంచుకోవడం వల్ల మీరు ఏ పని పైన అయితే బయటికి వెళ్ళారో ఆ పనిలో విజయం ఖచ్చితంగా కలుగుతుంది. పచ్చ కర్పూరాన్ని పర్సులో ఉంచుకోవడం వల్ల కొత్త ఉత్తేజం వస్తుంది. అంతేకాదు, ధనం అనవసరంగా వృధా కాదు, ధనాన్ని ఆకర్షిస్తుంది పచ్చకర్పూరం. ఇలా పచ్చ కర్పూరాన్ని ఉత్తర దిక్కున పెట్టడం, పచ్చ కర్పూరాన్ని తీసుకొని పేపర్లో పెట్టి ఆ పేపర్ని మీ పర్సులో పెట్టుకోవటం, పచ్చ కర్పూరం నీటిలో కలిపి చిటికెడు పసుపుని వేసి ఆ గాజు గ్లాసుని పూజగదిలో పెట్టి పూజించడం, పచ్చ కర్పూరాన్ని ఒక పసుపు రంగు వస్త్రంలో తీసుకొని ఆ వస్త్రాన్ని చిన్న మూటలాగా కట్టి ఆ మూటకి ధూపాన్ని చూపించి ఆ మూటని మీ ఇంటి సింహద్వారం పైన కడితే గనుక లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. E adika masamlo ఖచ్చితంగా pacchakarpuramtho ఈ చిన్న చిన్న పరిహారాలను పాటించండి. అలానే E adika masamlo ఒకవేళ గుమ్మానికి ఎదురుగా కట్టే వీలు లేకపోతే గనక ఆ పచ్చ కర్పూరాన్ని ఒక పసుపు రంగు వస్త్రంలో మూటలా కట్టి ఆ మూటను మీ పూజ గదిలో ఉంచండి. అలా ఉంచి ఒక నెల తరువాత ఆ మూటను ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో పెట్టి తరువాత మళ్ళీ అదే విధంగా చేసుకోవచ్చు పరిహారాన్ని. ఇలా pacchakarpuramtho పరిహారాలు చేస్తే జ్యేష్ఠాదేవి మీ ఇంట్లో అస్సలు నిలవదు. అలానే ఆడవారు అనునిత్యం కూడా ఉదయం లేవగానే ఇంటి ముందు ముగ్గులు వేయాలి. ముగ్గులు వేసే ఇల్లు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలా అని చాలామంది ఆడవారు గడపల పైన కూర్చోవడం, రాత్రి సమయాల్లో ముగ్గులు వేసి పడుకోవడం వంటివి చేస్తూ ఉంటారు. అలా చేస్తే జ్యేష్ఠాదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ రాత్రి సమయాల్లో ముగ్గులు వేయకూడదు. గడప పైన తలపెట్టి పడుకోవడం, గడప పైన కూర్చోవటం, గడప పైన కూర్చుని తల దువ్వుకోవటం, పూలమాలలు కట్టడం వంటివి చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవికి అత్యంత ఆగ్రహం వస్తుంది. ఆగ్రహంతో మీ ఇంట్లో ఒక్క క్షణం కూడా నిలవదు. కాబట్టి ఆడవారు ఖచ్చితంగా గుర్తుంచుకోవలసిన విషయాలు, అధిక మాసంలో చేయకూడని పనులు కూడా తెలుసుకున్నాం కదా. అధిక మాసంలో గృహ ప్రవేశాలు, శంకుస్థాపన, కొత్త పనులు ప్రారంభించడం వంటివి, మంగళసూత్రాలు మార్చడం, కాలికి ఉన్న మెట్టెలు మార్చడం వంటివి చేయకూడదు. బ్రాహ్మణులకి గుమ్మడికాయ, అరటి పండ్లు దానంగా ఇవ్వచ్చు. ఇంకా కొత్త వాహనాలు కొనాలి అనుకునే ఉద్దేశం ఉన్నవారు అధిక